వీక్షకులందరికీ నమస్కారం. కర్ణాటక రాజకీయాలు వేడెక్కాయి. సహజంగా ఇప్పుడు వేడెక్కటం కాదు, గడిచిన 2 సంవత్సరాలుగా వేడి మీదే ఉన్నాయి. సహజంగా ఏదైనా ఒక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ తర్వాత ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్నారో వారి చేతికి చక్కగా అధికారం చేతిలో పెట్టి వెళ్ళిపోతారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దాకా పోరాడి అధికారంలోకి వచ్చిన తర్వాత పదవుల కోసం కొట్టుకుంటూ ఉంటారు. కర్ణాటకలో అదే జరుగుతూ ఉంది. ఆయా రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ దాదాపుగా అధికారం కోల్పోయి చివరికి ఏదో ఆ కర్ణాటకలో అన్న మిగిలింది అదన్నా కాపాడుకుంటారు అంటే పరిస్థితి కనిపించడం. తెలంగాణలో కొంచెం పరిస్థితులు మెరుగ్గా ఉన్నా కర్ణాటకలో ఇప్పటికే ముఖ్యమంత్రిగా సిద్ధరామయ్య కొనసాగుతున్నారు. డికే శివకుమార్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ రాగానే ఇద్దరు ముఖ్యమంత్రి పదవుల కోసం పోటీ పడ్డారు. అధిష్టానం ఆదేశాల మేరకు అప్పట్లో వాళ్ళకు ఒక రాజీ చేశారు. సిద్ధరామయ్య లాస్ట్ టైం, ఇక నెక్స్ట్ ఆయన ఏజ్ కూడా సహకరించదు కాబట్టి ముందు ఆయన ముఖ్యమంత్రి చేసి ఒక 2.5 సంవత్సరాలు కాగానే ఆయన ఇంటికి పంపించి డికే శివకుమార్ని ఆ సీట్లో కూర్చోబెడదామని అధిష్టానం రాజీ చేసి పంపించింది. ఇక సమయం రానే వచ్చింది. సిద్ధరామయ్య నేను సీటును వదిలేదే లేదంటున్నాడు. డికే శివకుమారు కొంతమంది ఎమ్మెల్యేలను ఢిల్లీ పంపించాడు. అధిష్టానం అంటే ఎవరు? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ. డికే శివకుమార్కి ఒక మెసేజ్ పెట్టారు, మీరు సైలెంట్గా ఉండండి, అధిష్టానం చూసుకుంటుంది అని. సిద్ధరామయ్య అయితే నేను సీటు వదిలేది లేదు, అధిష్టానం ఏది చెప్తే అదే చేస్తాను అంటూనే నేను సీటు వదలనని బెదిరిస్తా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా సీటు కోసం పోరాడుతూ ఉన్నారు. కానీ కర్ణాటకలో ఉన్న రైతుల సమస్యలు కానీ, చెరుకు రైతులు రోడ్డున పడ్డ వారి సమస్యలు పట్టించుకోవడం లేదు. ఇక బెంగళూరు నగరంలో అయితే ట్రాఫిక్ నరకం, ప్రతిరోజు లక్షలాది మంది ఉద్యోగస్తులకి నరకం చూపిస్తూ ఉంది. ఇక తాగునీటికి సమస్య బెంగళూరులో వేసవకాలం వచ్చిందంటే తాగునీటికి కూడా కటకట. ఒకప్పుడు IT కేంద్రంగా వెలిగిన బెంగళూరు నగరం నుంచి అనేక కంపెనీలు పొరుగు రాష్ట్రాలకి తరలిపోవడానికి ప్రణాళికలు వేసుకుంటూ ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడుతున్న అమరావతి రాజధానికి, విశాఖ నగరానికి తరలిపోవడానికి IT కంపెనీలు కూడా ప్లాన్ చేసుకుంటూ ఉన్నాయి. అయితే ఇవన్నీ పట్టించుకోకుండా అటు సిద్ధరామయ్య కానీ డికే శివకుమార్ కానీ సీటు కోసం కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఉన్నారు. ఇప్పటికే గనక అక్కడ కర్ణాటకలో కనుక ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా వచ్చే పరిస్థితులు లేవు. డికే శివకుమార్ కూడా నేను ముఖ్యమంత్రి సీటు కోసం ఫైట్ చేస్తూ ఉన్నారు. చాలామంది నా అభిమానులు పదవుల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ అధిష్టానం ఏది చెప్తే అదే చేస్తాను, ఇద్దరు నాయకులు అధిష్టానం ఏది చెప్తే అదే చేస్తా అని అంటూనే ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఇప్పుడు సిద్ధరామయ్య సీట్లో నుంచి పీకడం అధిష్టానానికి పెద్ద తలనొప్పిగా మారింది. సిద్ధరామయ్యకి 60 నుంచి 70 మంది ఎమ్మెల్యేల మద్దతు ఉంది. డీకే శివకుమార్కి కూడా దాదాపుగా సగం మంది ఎమ్మెల్యేలలో గ్రిప్ ఉంది. సిద్ధరామయ్యని ఇంటికి పంపిస్తే ఆ ఎమ్మెల్యేలంతా చీలికొచ్చే ప్రమాదం ఉంది. డీకే శివకుమార్కి గనక ముఖ్యమంత్రి పదవి రాకపోతే కాంగ్రెస్ పార్టీ అక్కడ కనుమరుగయ్యే ప్రమాదం కూడా ఉంది. రాబోయే రోజుల్లో అధిష్టానం దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది వేచి చూడాలి. ఎందుకంటే అక్కడ సిద్ధరామయ్యని దింపడం, డీకే శివకుమార్ని సీట్లో కూర్చోబెట్టడం పెద్ద టాస్క్. సిద్ధరామయ్య నేను దిగనంటున్నాడు స్పష్టంగా చెప్పేశాడు. డీకే శివకుమార్ నాకు పదవి కనుక ఇవ్వకపోతే, ముందుగా హామీ ఇచ్చినట్టు నాకు సీఎం పదవి ఇవ్వకపోతే పార్టీని చీల్చే అవకాశం కూడా ఉంది. రాబోయే రోజుల్లో కర్ణాటకలో రాజకీయ సంక్షోభానికి కూడా దారితీసే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. రాబోయే 2-3 రోజుల్లో దీనికి సంబంధించిన బిగ్ అప్డేట్ రాబోతా ఉంది. ఆ తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.